ఇప్పుడు క్రీడా వార్తల సమాహారం స్పోర్ట్స్ రౌండ్ అప్ చూద్దాం. ఇంగ్లాండ్తో తొలి వన్డేలో ఆల్రౌండ్ షోతో టీమిండియా ఘన విజయం సాధించింది. చేజింగ్లో శుభ్మన్ గిల్ ఎనభై ఏడు పరుగులతో ముందుండి నడిపించడంతో గురువారం జరిగిన ఈ మ్యాచ్లో నాలుగు వికెట్ల తేడాతో గెలిచి మూడు వన్డేల సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యం దక్కించుకుంది. తొలుత ఇంగ్లాండ్ నలభై ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల నలభై ఎనిమిది స్కోర్కి ఆలౌట్ అయింది. Captain Jos Buttler, Jacob Bethell, opener Phil Salt రాణించారు. జడేజా, అరంగేట్ర బౌలర్ హర్షిత్ రాణా చెరో మూడు వికెట్లతో దెబ్బకొట్టారు. అనంతరం ఇండియా ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఒకటి స్కోర్ చేసి సునాయాసంగా గెలిచింది. గిల్కు player of the match award లభించింది. ఇరు జట్ల మధ్య రెండో వన్డే ఆదివారం కటక్లో జరగనుంది. Tata Steel Masters twenty twenty five chess టోర్నీలో టైటిల్ విజేతగా భారత యువ గ్రాండ్ మాస్టర్ are Praggnanandhaa నిలిచాడు. ఆదివారం నెదర్లాండ్స్లోని విజ్ కాన్ జీలో జరిగిన ఫైనల్ పోర్లో వరల్డ్ చెస్ ఛాంపియన్ గుకేష్ ని ఓడించి ప్రజ్ఞానంద టైటిల్ కైవసం చేసుకున్నాడు. విజయం కోసం ఇద్దరు యువ భారత ప్లేయర్లు నువ్వా నేనా అన్నట్లుగా తలపడగా చివరకు టై బ్రేకర్లో ప్రజ్ఞానంద విజయం సాధించాడు. దీంతో భారత చెస్ దిగ్గజం విశ్వనాథన్ ఆనంద్ తర్వాత టాటా స్టీల్ మాస్టర్స్ టైటిల్ నెగ్గిన రెండో ఆటగాడిగా ప్రజ్ఞానంద చరిత్ర సృష్టించాడు. విశ్వనాథన్ ఆనంద్ రెండు వేల ఆరులో టాటా స్టీల్ మాస్టర్స్ గెలిచాడు. మళ్లీ పంతొమ్మిది సంవత్సరాల తర్వాత టాటా స్టీల్ మాస్టర్స్ టోర్నీని ప్రజ్ఞానంద్ నెగ్గాడు. Women's under nineteen T twenty world కప్లో యంగ్ ఇండియా వరుసగా రెండోసారి విజేతగా నిలిచింది. ఆదివారం ఏకపక్షంగా సాగిన ఫైనల్లో అమ్మాయిలు తొమ్మిది వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాను చిత్తుగా ఓడించి టైటిల్ నిలబెట్టుకున్నారు. టాస్ నెగ్గి బ్యాటింగ్ వచ్చిన సఫారీ టీం తొలుత ఇరవై ఓవర్లలో ఎనభై రెండు రన్స్కే ఆలౌట్ అయింది. తెలంగాణ అమ్మాయి త్రిషతో పాటు పరుణికా సిసోడియా, ఆయుషి శుక్లా, వైష్ణవి శర్మ తలో రెండు వికెట్లు పడగొట్టారు. అనంతరం త్రిష, సానికా చాల్కే మెరుపులతో ఇండియా పదకొండు పాయింట్ రెండు ఓవర్లలోనే ఒక వికెట్ కోల్పోయి ఎనభై నాలుగు స్కోర్ చేసి ఈజీగా గెలిచింది. Women's under nineteen T twenty world కప్లో విజయం సాధించిన మహిళా జట్టుకు బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. భారత జట్టుతో పాటు సహాయక సిబ్బందికి కలిపి ఆదివారం ఐదు కోట్ల రూపాయల నగదు బహుమతిని ప్రకటించింది. ప్రపంచ కప్ విజయంపై భారత జట్టుకు ప్రశంసలు లభిస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు భారత మాజీ క్రికెటర్లు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక under nineteen T twenty world కప్లో ప్లేయర్ ఆఫ్ the tournament గా నిలిచిన త్రిషను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సన్మానించారు. గొంగడి త్రిషకు ప్రోత్సాహకంగా కోటి రూపాయల నజరానా ప్రకటించారు.
జాతీయ క్రీడల్లో తెలంగాణ ఖాతాలో మొదటి స్వర్ణం చేరింది. మహిళల బాస్కెట్బాల్ త్రీ బై త్రీ ఈవెంట్లో తెలంగాణ జట్టు తొలి స్థానంలో నిలిచింది. ఫైనల్లో తెలంగాణ ఇరవై ఒకటి పదకొండు పాయింట్ల తేడాతో కేరళపై విజయం సాధించింది. పసిడి పతకం సాధించిన మహిళల జట్టులో Gulab Shah Ali, S Pushpa, K B Harshita, P Priyanka సభ్యులుగా ఉన్నారు. రెండేళ్ల క్రితం గోవా జాతీయ క్రీడల్లోనూ ఇదే ఈవెంట్లో విజేతగా నిలిచిన తెలంగాణ తమ స్వర్ణాన్ని నిలబెట్టుకుంది.